అందరికీ నమస్తే అండి. Welcome to Manjula Power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఒక తాతగారితో సరదాగా మాట్లాడిన మాటలు అన్నమాట. అవునమ్మా, పెద్దవారితో సరదా ఏమి అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏమంటే వాళ్ళ చిన్నపిల్లలతో సమానం కాబట్టి నేను నవ్వుతూ వాళ్ళని నవ్విస్తూ ఈ రకంగా సరదాగా ఉండడం నాకు అలవాటు. మేము యథావిధంగా ఏ రకంగా ఉంటాము అనేది మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇంకొకటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని పెట్టింది తినేసి గమ్మున ఉండండి అని చెప్తారు కాబట్టి వాళ్ళు ఇంత దూరం ఆశ్రమాలు ఎదుర్కొని రావాల్సి వస్తుందని నా ఉద్దేశం. ఇక్కడ కూడా మనం అదే విధంగా చేస్తే తప్పు కదండి, దానికని ఈ రకంగా.
ఓపికుండి, తీరికుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూస్తే మాత్రం మీకు క్లియర్గా అర్థమవుతుంది. తన ఒక ఏమంటే అల్లరి, తన ఒక అమాయకత్వము, వయసు ప్రభావం ఇవన్నీ కూడా మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటా. వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలపా? ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి,
అంతే, మన వాళ్ళు చెప్పేశారు కాబట్టి ఇంకా మనం అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇంకే పడుతున్నది. இங்கே. ஆமாப்பா. கேட்டு பாருங்க அவங்கள. இந்த ஊர்லயே. இங்கே இந்த ராஜம்மா வீட்டுல. அந்த அம்மா யார்? ராஜம்மா. எந்த பக்கத்து வீடு? லண்டன்ல பக்கத்து வீடு. இப்போ తెలుగు பேசலாம். తెలుగు பேசலாமா? கொஞ்ச நேரம் போகணுமா? சரி, அந்த அம்மா கிட்ட பேசலாமா? பின்ன பேசலாமா? సరే. లక్ష్మమ్మ, ఈ అప్ప ఎవరు? తెలీదు. అన్నీ తెలీదా? ఇంకేం తెలుసు నీకే? పొద్దున్నే ఏం తింటివి పోనీ? పొద్దున్నే ఏం తినలేదా? పొద్దున్నే తింటివా లేదా? తింటివా? ఆ? ఏం తింటివి? ఉప్మానా? ఉప్మా రాత్రి కదా తినింది. ఆ? రాత్రి ఉప్మా తినిండావు, పొద్దున్నే దాన్ని ఎగరగొట్టేసిండావు. పొద్దున్నే మనము ముద్ద చట్నీ తింటిం కదా, ముద్ద ముల్లంగి చట్నీ. పులుసు అన్నం కాదు, పులుసు అన్నం మొన్న తినింది. ఓ, నీకు వెనకాల వెనకాల గుర్తుంటాయి, ముందు గుర్తుండవు అన్నమాట. ఒక్కో రోజు జంప్ అయిపోతుంది మధ్యలో.
సంగటి.
సంగటి.
నీకు ఇష్టం కదా సంగటి.
ముద్ద.
బాన్సుగుంట.
సంగటి.
బాన్సుగుంట.
ఏముంటప్పా?
బాన్సుగుంట. బాన్సుగుంట.
బాన్సుగుంట్ల? బాన్సుగుంట్లు అంట. బాన్సుగుంట్లు, ముల్లంగి చట్నీ తినలేదు పొద్దున్నే. అన్నము తినలేదా? తింటివా? ఓ, నేను బలవంతంగా నిన్ను ఒప్పించినట్లుంది. పోలీసు వాళ్ళు ఒప్పిస్తారు అట్లా. ఏంపా అశోకప్ప, అంతే కదా? తినలేదా, తినలేదంటే ఆయన నాలుగు సార్లు అడిగితే ఐదోసారి ఊ అనేసి నవ్వుచుడు ఆయమ్మ.
టీవీ పోడదే இல்லையம்மா.
టీవీ పోడదే ఇల్లియా? అయ్యో, ఏం అయ్యోడా.
யாருமே போடல. அங்கே
తింటే ఇప్పుడు తిను, లేకపోతే నేను తినేస్తాను మళ్ళీ అడక్క నువ్వు అంటది.
ఇప్పుడు వీడియో తీసేకి టీవీ ఆఫ్ చేసి నేను ఈడ కూర్చొని నువ్వు పోయి నిద్రపోతా ఉంటివి ఇందాక.
ఉంది ఉంది. ఉంది.
ఇప్పుడు మనము తెలుగు మాట్లాడదాం.
ఉంది.
ఇప్పుడు తెలుగు మాట్లాడదాం.
మాట్లాడదాము, అయిపోయా.
సరే, ఇప్పుడు నేను నిన్న కాదు మొన్న 4 రోజులు అయి నేను అడిగి, ఏమి నిన్నేమో ఒకటి అడిగితే నేను, ఆ?
అడిగి.
నువ్వేం సమాధానం చెప్పలే.
అబ్బలా.
గమ్మున ఉండిపోతివి. ఇప్పుడు ఎట్లా?
ఏంది?
లండన్ నుండి నీకోసం నేను వచ్చిన.
అయితే మా బంగారు, నా బంగారు వచ్చినాము.
లండన్ నుండి నిన్ను చూసేకి వచ్చిన.
ఉన్నాయి. నువ్వు టీ తగ్గింది కదా నాకు ఇప్పుడు.
అయ్యో, ఇంకేం చేశాను, టీ ఇచ్చేవాడు కూడా గతి లేదంట పాపం.
నా చేతిలో పెట్టి నీకు ఇస్తే పుణ్యము.
ఎట్లా? ఓ, నాకు టీ ఇచ్చేవాడు గతి లేదా ఇప్పుడు? దానికి ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఉండు నా మాట విను. ఇప్పుడు నీకు టీ ఇచ్చే కూడా గతి లేదు.
కాదే, నా ఇంట్లో.
ఇంట్లో.
నా ఇంట్లో.
నీ ఇంట్లో.
నా మనిషి పొయ్యి పెట్టి మంటేసి నీకు ఇస్తే పుణ్యము.
అదే ఇప్పుడు పై బట్టి మంటేసి పుణ్యం ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు కదా. దానికి ఇప్పుడు ఏం చేస్తామంటే, నేను నిన్ను ప్రేమిస్తా.
నువ్వు
అయ్యో, కొట్టే కొడతాడు. అయ్యో, కొట్టే చూడు.
తప్పు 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 తప్పు
కాదు, ఉండు, నేను
తప్పు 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 తప్పు
చేపట్టుకుంటే
తప్పు నా తప్పు నా తప్పు.
చెయ్యి చెయ్యి వదులు. చెయ్యి వదులు.
తప్పు నా తప్పు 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 బుద్ధి లేదు.
తప్పు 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 తప్పు. నాకు బుద్ధి లేదు.
తప్పు తప్పు తప్పు.
పారిపోతాడేమో.
అయ్యో.
అయ్యో.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు కరెక్ట్ గా ఇను, ఇది నేను చెప్పేది ఇనుపా. ఇదో ఒకే ఒక మాట ఇనుపా. ఇదో ఒకే ఒక మాట, అయ్యో. ఒకే ఒక మాట ఇప్పుడు.
అయ్యో, తప్పు గుద్దుతాడు.
వద్దు.
ప్రేమ అంటే ఎట్లా తల్లి
ఇదో ఇది ఒక మాట విను.
దా. ఈ మాట ఎలా చెప్పు?
ఏమంట మా అప్ప?
ఏం బా, ఏమి?
ఎంత బాగా అయింది?
ఏమడి మేము?
బా, ఉండు.
ఆ, ఆ,
నువ్వు
నువ్వు నీకు కూడా తెలియదు.
ఆ, సరే.
గమ్మున.
ఆ, సరే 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 సరే.
చెప్పు, నోరు తెరవద్దు.
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
ఎలా ఇదో ఇట్లు తిరుక్కో, ఇట్లు తిరుక్కోచ్చా, ఇట్లు తిరుక్కోచ్చా.
ఏమైంది నారాయణ చెట్టి? నారాయణ చెట్టి ఏమైంది?
ఇప్పుడు
దా.
నేను వేరే చెప్తా, పోనీ వేరే. అది చెప్పలే, అది చెప్పలే, వేరే చెప్తా.
దా.
వేరే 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 మాట్లాడుకుందాం వేరే. ఇప్పుడు తల్లి బిడ్డ కదా, తల్లి బిడ్డ, తల్లి బిడ్డ, తల్లి ప్రేమ. ఏం ప్రేమ? అమ్మ ప్రేమ కదా.
ఆ, ఆ.
తండ్రి బిడ్డ, తండ్రి ప్రేమ. నువ్వు తండ్రి, నేను బిడ్డ, అవునా కదా?
బా.
అది కూడా వద్దా? నువ్వు తండ్రి, నేను బిడ్డ. ఇంకేమే, ఇంకేం కావాలా?
వద్దు, వద్దు. నువ్వు చెప్పద్దు, ఏ మాట నువ్వు చెప్పనే వద్దు. తల్లి. ఏ మాట నువ్వు చెప్పద్దు నాకు. నువ్వు ఆ గోడకు చెప్పుకో.
గోడ చెప్తా, గోడ ఇనేల్దే, గోడ ఇనేల్దప్ప, నువ్వు వింటావా?
అబ్బా. దా.
ఏం చేస్తావు, కొడతావా?
నువ్వేమి చెప్పద్దు తల్లి. నువ్వు చెప్పనే వద్దు.
ఇంకేం చెప్పాలి పని?
ఏమి చెప్పద్దు నాకు.
ఏం చెప్పాలి పని?
మంచి చెప్పద్దు, చెడ్డ చెప్పద్దు, ఏమి చెప్పద్దు. బా.
రాప్ప, అట్లా ప్రేమించుకుందాం రాప్ప.
అది. మళ్ళీ నాకు తెలియదు.
తెరిలే, నీకు తెరిలే, కరెక్టే. ఇప్పుడు
అది ఉంగరం, అది ఉంగరం.
ఉంగరం లేదు, తీసేసిండాను ఈరోజు ఉంగరాలు. అరే రే రే రే. చూడు, ఏళ్ళు ముట్టు చూడు, ఏళ్ళు ముట్టు చూడు, ఉన్నాయేమో ఉంగరము.
కాదన్న వద్దు.
ముట్టు చూడు, ఏళ్ళు పోనీ. నన్ను ముడితే ముట్టు ముట్టు పర్వాలేదు.
ఇదే వద్దు, వద్దు. నువ్వు మాట పొద్దున్న చెప్పు, చెప్పు. పొద్దున్న చెప్పిన మాట మేము తెలియదు అప్పుడు చిక్కినంట దానికి లేదు, లేదు.
ఏమే?
నువ్వు మాట్లాడుతుంది.
ఇందా ఉంగరము.
ఇచ్చినాను. నీ పేరేమి?
మంజుల.
మంజుల. నీదే ఊరు?
మాది లండన్.
లండన్ ఎట్లొచ్చింది?
ఆ? లండన్కే ఇదే నువ్వే పంపిస్తావు కదా గిఫ్ట్.
ఎట్లొచ్చా?
నువ్వే అప్ప గిఫ్ట్ పంపించింది, నువ్వు మర్చిపోయిండావు.
చెప్తున్నా.
అవునప్ప, నువ్వు పోయి జన్మంలో నన్ను ప్రేమిస్తివి.
తప్పుడు మాట చెప్తావు.
ఫ్రెండ్స్ కొంతమంది అక్కడ కూర్చోంటారు, కిటికీలో చూస్తా ఉంటారు వాళ్ళు. కొంతమంది లోపల ఉన్నారు. ఈ పక్క వెనకాల ఈ పక్క అంతా ఉన్నారు.
ఎబ్బా పాపా ఎబ్బా అయిపోయాల.
అయిపు రావాలంట.
అయ్యా, ఇంతసేపు నన్ను ఏమన్నా తినేసి కూడా.
తినేకి ఇస్తా దానికి, తినేకి ఇస్తా దానికి నా మాటిను. నేను నీకు తినేకి ఇస్తా, తినేకి తీసిస్తా.
నువ్వద్దు, నువ్వద్దు.
ఎలా?
మాట తప్పుడు మాట చెప్తాను. నాకు
ఇప్పుడు ఉంగరం మీద ఏ నా ఉంగరం అది.
ఉండదు. నేను నీ ఉంగరం అయితే ఏదో చెప్పు పోయి నుంచి.
నా ఉంగరం వేసే పని చేతికి, నా చేతికేసే.
అయ్యా అయిను యాయను మన వేస్తే బుద్ధిలే.
ఏయిపా మనంత వేస్టివే.
నీ ఉంగరం ఉంగరం కూడా వేసేస్తా కానీ నీ ఉంగరం నేను నా తర్వాత చెప్పద్దు.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు నేను అట్లంటే నా మీద అంత కోపం, నేను అందంగా లేనా?
మళ్ళీ
ఒకసారి నా
ఆ పాప నేను అనుభవించాల స్వామి.
అన్ని ఉంగరం.
ఉంగరం మూట కట్టినది ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటి ఆయన ఉంగరం తీసిస్తే మూట కట్టుకున్నాను.
అవునయ్యా,
సరే ఉందా తిను, పోనీలే తిను.
వద్దు,
తీసుకో తాత.
ఆయన ఇస్తే తింటా.
నా తప్పు అయిపోయలే, ఇందా నా తప్పు అయిపోయా.
అది కాదు, 9 మాటలు చెప్పాలి. తప్పు తప్పు
సరే తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా,
ఏం తాత?
నువ్వు 3 మాటలు చెప్పు.
తప్పు అయిపోయా, తప్పు అయిపోయా, తప్పు అయిపోయా.
ఆల్రెడీ
ఇది
నువ్వు అనకూడదు, నువ్వు అనకూడదు, నువ్వు
ఉంగరం వేసేది.
నేను అనకూడదు,
అనకూడదు, నీ తప్పు, నీ తప్పు, నువ్వు
నా తప్పు, నా తప్పు,
ఏం తాత?
అనకూడదు, ఆ మాట అనకూడదు, నీ తప్పు, ఆ మాట అనకూడదు, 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 తప్పు.
నేను అనకూడదు, ఆ మాట అనకూడదు, నా తప్పు, అనకూడదు, అనను, తప్పు అయిందా? చాలా చాలులే అంటే ఇంకా కావాలనే నాకు ఒకటి తినిపిస్తావా?
బాయ్ చాలే. అయ్యా అయ్యా అయ్యా,
చాలు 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 చాలు.
మూడు మాటలు తినిపించాల, మూడు మాటలు తినిపించాల.
మూడు మాటలు తినిపిస్తాను, వస్తాను.
ముప్పలు ముప్పలు.
ఫ్రెండ్స్ మామూలుగా అయితే ప్లేట్లు ఉంటాయి, ప్లేట్లు ఇచ్చేది. ఇప్పుడు అనుకోకుండా వీడియో మధ్యలో తినేకి మాట వచ్చు కదా, దానికని ఆ తాతకి తినేకి ఇస్తే భలే ఇష్టం. మధ్య మధ్యలో అందులో అందరికి ఇచ్చేస్తామా, తినేకి ఇస్తే భలే ఇష్టం అన్నమాట. దానికని తినేకి ఇచ్చే, ఇట్లా తినేకి ఇచ్చేది. టీవీ చూసినప్పుడు తినేకి ఇస్తే కదా అని అడుగుతాడు, దానికని.
మళ్ళీ మీరు కమెంట్లో వాళ్ళ ప్లేట్లో ఇచ్చిండొచ్చు కదా అని అనద్దండి. మామూలుగా అంతే, చిన్నపిల్లలకి ఇచ్చినట్లు తిని బండారాలు మధ్యలో మేము ఇప్పుడు వీడియో మధ్యలో ఇచ్చినామన్నమాట. మేము కూడా చేతుల్లోనే తింటున్నాం. వీళ్ళు ఉండేవాళ్ళు టవల్లో వేసుకున్నారు. చీర పలపలపలాని బాగుందే, మెత్తగా ఉన్నాయా? అవునా, thanks మా. నా చీర పలపలపలాని బాగుందంట, thanks మా, thanks. ఇది ఒకప్పుడు ఒక 7-8 సంవత్సరాల ముందు నేను చీరలు అమ్ముతా ఉన్నప్పుడు అంగళ్ళలో ఉన్న చీర అనమాట, బరుగురు చీర ఇది. దాంట్లో ఉంది ఈ చీర. ఈ చీర ఎంత అంటే 700 ఏమో ఫ్రెండ్స్ ఈ చీర. అంటే క్లాత్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇది చూసే మామూలు సింపుల్గానే ఉంది, కాకపోతే 700 అప్పట్లోనే ఇది 700 ఈ చీర. నా చీర బాగుందాపా? నా చీర బాగుందా?
అవన్నీ నాకు చెప్పద్దు.
అవన్నీ చెప్పకూడదా?
ఏడు చేరుతారు, నాకేం పని?
చీర
బాగా నా తిరిగిన పని
అయ్యో సినిగిపోయింది చీర ఎట్లా కట్టుకునేది?
వద్దు. ఆ మాట ఎత్తద్దు, నీ మంచి మాట రాలేదు.
మనసులోకే
పోనీ నేను నీకేమవుతాను? పోనీ
గుమ్మున నేర్చుకో, నువ్వు పోతావు.
గుమ్మడి తెలుసుకో, పోవద్దు. నేను నీకేమవుతాను చెప్పు. కూతురు అవుతానా?
వద్ద చెప్పద్దుగా. మేము మంచి మంచిగా ఏదైనా ఉంటే దానికి ఆ గోడ చెప్పుకో.
కోడలు అవుతానా? పోనీ
వద్దు, ఏమో వద్దు, ఏమి వద్దే వద్దు.
కోడలు కూడా వద్దా? ఏమి వద్దు.
మరి ఎట్లా మరి ఎట్లా ఎందుకు
ఇప్పుడు నేను ఇస్తే మనం తీసుకొని తింటానవే.
తినచ్చు. కొంచెం
కొంచెం ఉండాలా? గస వచ్చేసింది నీకు.
వాడు ఇంటికి పని కోపగాడు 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 ఇంటికి పోతే మళ్ళా మళ్ళీ పెడతాడు.
కోప్పడి అది మళ్ళా చెప్తాడు.
నువ్వు లండన్కే వస్తావు కదా, నువ్వేం వెళ్ళిపోతాను
మళ్ళీ లండన్కే వస్తావు, రా రా లండన్కి రా, పెద్ద మనుషులు పిలిపించి న్యాయం పంచాయతీ పెడతారా?
లండన్
న్యాయం పడ్డాను వద్దు. నీకు ఇష్టపడితే రండి, నీకు ఇష్టపడలే అడవిలో పట్టుకుని
హైదరాబాద్కి అడవిలో వదిలేసేయాలనా?
అడవిలో
సరే సరే, అడవిలో వదిలేస్తాను అట్లయితే. ఇప్పుడు మంచి మాట చెప్తావా?
కొంచెం ఇప్పుడు అడగదు.
సరే, మధ్య మధ్యలో బ్రేక్, ఇప్పుడు అడగద్దు, ఇప్పుడే అడగద్దు, ఇప్పుడే అడగద్దు అని. తినే జోరులో ఉండవు. నీళ్ళు కావాలనా? అది కూడా వద్దా ఇప్పుడే?
కాబట్టి
10 మందిని పిలిచి ఏమి మాట అనొచ్చునా అనకూడదా? మళ్ళీ ఇచ్చేస్తాము.
10 మంది ఇప్పుడు ఈడే ఉన్నారు, 10 మంది పైనే ఉన్నారు కదా, అందరూ న్యాయం పంచాయతీ చెప్పనీలే.
అట్లయితే కాదు, 12 ఊళ్ళు కావాలి.
12 ఊర్లోళ్ళు కావాలంట.
12 రోజులు
సరే ఫ్రెండ్స్, 12 ఊర్లోళ్ళు న్యాయం పంచాయతీకి రండి. 12 ఊర్లోళ్ళకి న్యాయం పంచాయతీ కంటే మీరంతా రండి, పెద్ద మనుషులు వచ్చి న్యాయం తీర్మానం చేయండి.
ఇక్కడ 10 మంది ఊళ్ళో ఉన్నాం.
ఆ?
ఇక్కడ 10 మంది
ఇక్కడే ఉన్నారు కదా, అంతా 20 మంది ఉన్నారు కదా.
ఒక్కొక్కరిది.
నిన్ను లెక్కేసుకుంటే 20 మంది, నన్ను మా ఇంట్లో లెక్కేసుకుంటే 22 మంది, అనిల్ బాబుని, సాక్షి పాపని, జోసుని అందరూ లెక్కేసుకుంటే 25 మంది. మనము 25 మంది ఉన్నాము. తీర్మానం చెప్పేకి ఇంక వేరే వాళ్ళు రావాలనా? 12 ఊర్లో వాళ్ళు రావాలనప్ప?
ఆలోచిస్తాను.
నాతో మాట్లాడద్దు.
అంతే.
అంతే.
అంతే, గుమ్ముండేది నేర్చుకో.
అంతే.
లేకపోతే కొడతావా?
అయ్యో, నువ్వు
ఇంచో కొడితివే.
కొడితే నాకు మంచి మంచి మాట రావాలా?
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం చెప్పు. ఇప్పుడు మంచి మాట చెప్తాను, చెప్పలేదే?
చెప్పను.
నీకు మంచి మాట కూడా వద్దేమే.
అది తినేటప్పుడు చెప్పాలంటే.
చెప్తే కదా.
ఏం చెప్పొస్తుంది?
ఇప్పుడు నేను పెద్దాన్ని, నువ్వు చిన్నోడు.
పెద్దానివి.
ఇప్పుడు నీకు తెలియని మాట ఒకటి నేను చెప్తున్నా. ఒకటే ఒకటి నీ పని. No, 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 అంతే.
అయ్యా.
ఫ్రెండ్స్, లోపల ఉండే వాళ్ళంతా కిటికీల్లో తొంగి చూస్తున్నారు అనమాట, కామెడీ షో అని. కామెడీ షో అయిందా? ఇదేనా నీ బాటిలా? తాగు. అబ్బా, తృప్తిగా ఉంది. ఏమో అట్లా చూస్తాను. నీళ్ళు తాగి గెలి వచ్చినాయి. చాలప్పా.
చాలమ్మా. చల్లగా అబ్బా.
చల్లగా అయిపోయినా?
అబ్బా.
సరే.
వాడు కూడా వెళ్ళిపా.
ఆ?
వాడు కోపడు.
కోపగాడు కూడా వెళ్ళిపోయా. అంత చల్లగా అయిపోయా.
మంచోడు.
సరే, అట్లయితే నేను పోతున్నా వంటింట్లోకే నేను.
ఎవరన్నా పోయినా నాకేం పని?
ఇప్పుడు నేను ఏడన్నా పోతే నీకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు?
ఎవరు పెట్టేది?
నువ్వు అట్లే ఉంటావా?
ఇట్లే చచ్చిపోతా.
ఇట్లా చచ్చిపోతావు, ప్రేమించేది మాత్రం లేదు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన సరదా వీడియో. మీరు కూడా మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలపా? ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
అంతే.
ఇదే విధంగా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం, ఓకేనా? Thank you, thank you so much. Bye.